KTR sir Harish Rao sir స్థాయి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ది కాదట. రోడ్లు బంగ్లాల మంత్రి కం సినిమాల మంత్రిగా కోమటిరెడ్డి సారు ఇప్పుడున్నాడు. IT మంత్రిగా KTR సారు, పైసల మంత్రి కం దవాఖాన్ల మంత్రిగా పనిచేసిన అనుభవం Harish Rao సారుకు ఉన్నది. వాళ్ళ లెక్క కోమటిరెడ్డి సారు కూడా ఇప్పుడు మంత్రి ఉన్నాడు అంతే. మరి ఆయన స్థాయికి తగ్గోళ్ళు ఎవరంటారా ఈనుండ్రి. అయ్యా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు, ఇక చెప్పుర్రి మీ స్థాయికి తగ్గ లీడర్ ఎవలో?
Harish Rao గురించి మాట్లాడితే వాళ్ళ ప్రతిపక్ష నాయకులు ఎవరో చెప్తే ఆయన మాట్లాడితే మీరు సమాధానం చేయొచ్చు. వాళ్ళిద్దరి గురించి నువ్వు మాట్లాడితే వాళ్ళు నా స్థాయి కాదు.
మరి మీ పెద్దరికానికి మీకు సర్దంటుగా మాట్లాడే ఆ పోటు లీడరు ఎవ్వరు సారు?
సమాజంలో వండుకున్న బంగారు తెలంగాణ చేస్తారు. KCR మాట్లాడితే KCR గురుకులాలకు పోదామంటే నేను కూడా ఆయన కూడా గురుకులాలకు వస్తా. ఈ పిల్లలు మేము మాట్లాడడం వాళ్ళని మేము కామెంట్ చేయను.
ఈయనరా పామౌదుల వండుకున్న KCR సార్ ఈయనకు సర్దంటు లీడరట. ఈయన చెప్పిన ఈ ప్రకారంగా చూస్తే కాంగ్రెస్ అధిష్టానం గుర్తించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో గెలిచినాక కోమటిరెడ్డి గారినే తెలంగాణకు ముఖ్యమంత్రిని చెయ్యాలే కదా. అంటే ముఖ్యమంత్రి స్థాయి వెంకటరెడ్డిది కాదు, కేవలం రేవంత్ రెడ్డిదే అని ఢిల్లీలున్న షై పార్టీ పెబ్బలు రేవంతాలునే ముఖ్యమంత్రిని చేద్దామనుకున్నారా ఎట్లా? అది కూడా కోమటిరెడ్డి గారే చెప్పాలి అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.